SATYAM DHARMAM S D NEWS కి స్వాగతం.
పోలీస్ స్టేషన్కి వచ్చి నా కుటుంబం మీద జరుగుతున్న అలిగేషన్ మీకు కంప్లైంట్ ఇస్తున్నాను సార్. అలాగే మరొక్కసారి పత్రికా సోదరులకి, మీడియాకి అందరికీ మనవి, నిజాలు నిర్భయంగా రాయండి. పత్రికలు అంటేనే అందుకే గౌరవం ఉంటది. అటా ఇటా బోగట్టాలు రాయక్కర్లేదు. ఇలాంటి వాడికి ఏమనాలో మీరే చెప్పండి. గత నాలుగు రోజులుగా ఒక ఛానల్లో వచ్చిందంట, ముందు వెనకాల చూడకుండా. విచిత్రం ఏంటంటే మళ్ళీ రెండు రోజుల్లోని సరిదిద్దుకొని ఆ ఛానల్ మళ్ళీ ఇంకో న్యూస్ ఇంకొక న్యూస్ రిలీజ్ చేసింది. ఇదా అండి ఏదన్నా పత్రికల విలువ, జర్నలిస్టుల విలువ అంటే? ఇంత ఓపెన్ గా పలాస ప్రజలందరికీ తెలిసేలా చెప్తున్నాను. మీ గౌతు కుటుంబం ఏ రోజు తప్పు చేయలేదు, చెయ్యదు. చేస్తే మిమ్మల్ని మమ్మల్ని ఫీల్డ్ పట్టుకునే అధికారం మీకు ఇస్తున్నాం. అంతేగాని ఈ మాజీ పశువుల మంత్రి అయిన ఈ అప్పలరాజు, పశువు కన్నా నీచమైన జన్మ ఎత్తిన అప్పలరాజు, వీడి తారీఖు పెంపుడు కుక్కల్ని, ఎందుకంటే నేను కూడా వీధి కుక్కల్ని సాధారణంగా పట్టించుకోనండి, కానీ వీధి కుక్కలకి పిచ్చి ముదిరితే షాక్ ట్రీట్మెంట్ ఇవ్వాల్సి తప్పదు, ఎందుకంటే అందరికీ ప్రమాదం కాబట్టి. ఆ ఉద్దేశంతోనే పదమూడు నెలలు ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నా నేను ఎవ్వరి జోలికి వెళ్ళలేదు. గతంలో అప్పలరాజు గారి పాలనలో ఎంతమంది ఇళ్ల మీదకి జేసీబీలు వెళ్ళాయో, ఎంతమందిని అర్ధరాత్రి అరెస్టులు చేసి తప్పులు చేయకుండా ఎఫ్ఐఆర్ లేకుండా ఇదే పోలీస్ స్టేషన్లో అప్పటి పోలీసుల చేత కొట్టించారో పలాస ప్రజలకు నేను చెప్పక్కర్లేదు. స్పెషల్ గా నిజాలు తెలుసుకొని ఇలాంటి వార్తలు ఏమన్నా వస్తే చూసి నవ్వుకోండి, ఎందుకంటే అప్పలరాజు ఆ బురదలోంచి లెగడు, ఆ బురదలోనే ఉంటాడు, పుట్టుకే అందులో పుట్టలేదు కాబట్టి. చాలా బాధ కలిగింది కాబట్టి ఈరోజు మీ ముందుకొచ్చి పత్రికా సోదరుల ద్వారా, మీడియా సోదరుల ద్వారా నిజాలు మీకు చెప్తున్నాను. మీకు నేను బాధ్యత వహిస్తాను. మీకే నన్ను అడిగే ప్రశ్న ఉంది కానీ ఇలాంటి అల్లాటప్ప వెధవలకి, వీధి కుక్కలకి అలాంటి ఇది లేదు అని ఒకసారి చెప్తూ దీని మీద దయచేసి సీరియస్ గా యాక్షన్ తీసుకోవాల్సిందిగా డిఎస్పీ గారిని విన్నపం చేస్తున్నాను. సార్, మీకు ఇవ్వాల్సిన కంప్లైంట్ ఆ ముగ్గురు నంబర్లు.
ఈ సభకు పిలవగానే విచ్చేసిన గౌరవనీయులు శ్రీమతి ఎమ్మెల్యే గారికి, అలాగే మా మా.